హాయ్ దోస్తులందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Thatikol Anitha Vlogs. Please subscribe చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మరిన్ని వీడియోస్తో నేను ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే టమాటా రైస్. నేనైతే ముందుగాల స్టవ్ ఆన్ చేసుకున్నా, అలాగే కడాయి పెట్టిన. మనకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, చాలా ఆకలిగా ఉంది, ఏం చేయాలి, ఇంట్లో కూరగాయలు ఏం లేవు, ఇప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకోలేను కదా అనే టైంలో మనకి టమాటా రైస్ చాలా రుచిగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. అలాగే కడాయి వేడెక్కినాక నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్న. మన రైస్కు సరిపడంత ఆయిల్ ఆయిల్ వేడెక్కాక నేను పోపు గింజలు అయితే వేసుకున్న. జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు మూడు ఎండుమిర్చి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తక్కువ టైంలో అవుతుంది, బాగుంటుంది. ఈ పోపు గింజలు కొద్దిగా వేడెక్కినాక ఉల్లిగడ్డనైతే వేసుకున్న. రెండు రెబ్బల కరివేపాకు. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. రెండు నిమిషాలు అయితే నేను మూత పెట్టిన. కొంచెం ఉల్లిగడ్డలు మగ్గాలి కదా, ఆ తర్వాతకి చిటికెడంతా పసుపు వేసుకున్న, కొద్దిగా వేసుకోవాలి. అలాగే అంత ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా మన టేస్ట్కు సరిపడంత, మన రైస్కు సరిపడంత కొద్దిగా లైట్గా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని వేసుకున్నట్టు చిటికెడంత కలుపుకోవాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో. నేనైతే రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటున్నా. మన రైస్కు సరిపడంత వేసుకోవాలి, ఆయిల్ అయినా ఉల్లిగడ్డ అయినా టమాటా అయినా. నేను రైస్ కొంచెమే తీసుకున్న వాటికి నాకు రెండు టమాటాలు అయితే సరిపోతాయి. మరీ ఎక్కువ వేసుకుంటే కూడా తీయగా అవుతుంది. రైస్కు సరిపడంతనే వేసుకోవాలి. కలుపుకున్న తర్వాతకి రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుంటున్నా.
చూడండి, కొద్దిగానైతే మగ్గినాయి కదా టమాటాలు, చాలా బాగుంటాయి. మన రైస్కు మన రైస్ తగ్గట్టుగా వేసుకుంటేనే టేస్ట్గా వస్తుంది. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ తీయగా అవుతుంది టమాటా ఎక్కువ వేసుకుంటే. ఇంకా రెండు నిమిషాలు అయితే నేను మూత పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో, కలర్ చేంజ్ అయింది కదా. టమాటాలు ఉల్లిగడ్డ మగ్గినాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతుండాలి, మళ్ళీ అడుగు పట్టకుండా. ఇదిగో చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు తక్కువ టైంలో కూడా అవుతుంది. ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీసుకొని మధ్యలో మధ్యలో అయితే నేను కలుపుకుంటున్నా. మొత్తం మీదనైతే నాకు టమాటా ఉల్లిగడ్డ మగ్గినాయి. నేనైతే ఇప్పుడు రైస్ వేసుకుంటున్నా. చూడండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో అవుతుంది. మనకు బయటికి ఎవరు వెళ్ళి తెచ్చుకుంటారు ఇప్పుడు? చాలా ఆకలితో ఉన్న అనుకున్నప్పుడు మనకి టమాటా రైస్ ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా రైస్కు సరిపడంత, మనం తినేంత కొద్దిగా కారం, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలో కూడా అవుతుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నోటికి ఎలాంటి రుచి దొరకనప్పుడు, ఇంట్లో కూరలు లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం కలుపుకున్నాక ఏ విధంగా వచ్చిందో. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక రెండు నిమిషాలు అయితే నేను మూత పెడుతున్నా, ఎందుకంటే కారం మగ్గాలి కదా, మళ్ళీ పచ్చి స్మెల్ వస్తుంది. కారం మగ్గకుంటే కారం అవుతుంది, పిల్లలు మళ్ళీ తినలేరు. కాబట్టి కొద్దిసేపు నేను రెండు నిమిషాలు మూత పెట్టుకున్నా. చూడండి, సేమ్ ఎగ్ రైస్ లాగానే, కాకపోతే ఎగ్ ప్లేస్లో టమాటా వేసుకున్నా నేనైతే. కానీ ఇలా అయితేనే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా కూడా మధ్య మధ్యలో కలుపుకుంటున్నా నేనైతే రెండు నిమిషాలు మూత పెట్టుకొని. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన కూరగాయలు లేని టైంలో కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి టమాటా రైస్ అయితే మొత్తం మీద కంప్లీట్ అయింది. ఓకే మరి బాయ్.